అబ్బా, ఎంత మంచి ఫుడ్ తిన్నావు పా, ఆరోగ్యకరమైన ఫుడ్. సూపర్. సైకిల్ తెచ్చినారే?
తెత్తిమి.
కొత్తదా?
లేకపోతే మామ, ఇంకేం కొత్త కనపడలేదా? రాదు మామ, నూక్కొని పోతా. అడ్డదిడ్డంగా మాట్లాడతావి అన్నీ.
ఊన్లే, పండుగారం తిన్నావు కదా, కారం ఎత్తుకుంటుంది.
మామ, సత్య అంగిట్లో ఐస్ క్రీమ్లు ఉన్నాయి మామ. రెండు జల్లు పోతా ఉంటే గొడవలు అవుతాయంట కదా మామ. ఏం మామ?
ఏం జాను, రా కూర్చో. ఏం తింటివా?
తింటి.
ఏం తిన్నావు?
రాగి ముద్ద మార్చిన కారం, రాగి ముద్ద మార్చిన కారము.
అబ్బా, ఎంత మంచి ఫుడ్ తిన్నావు పా, ఆరోగ్యకరమైన ఫుడ్. సూపర్.
ఏంది మామ రాత్తన్నావు?
ఏంది ఇలా ఊరికే రాసుకుంటాను పాటలు. సైకిల్ తెచ్చినారే?
తెత్తిమి.
కొత్తదా?
కాదు, గుజరీలోది.
బా, ఊరికే అంటిలే అమ్మా, అంత సీరియస్ అవుతావు బా.
లేకపోతే మామ, ఇంకేం కొత్త కనపడలేదా?
కనపడుతుందిలే అమ్మా, అబ్బా, అంత సీరియస్ అవుతావు. నీకు సైకిల్ దొక్కేదవుతుందా?
రాదు మామ, నూక్కొని పోతా. అడ్డదిడ్డంగా మాట్లాడతావి అన్నీ. సైకిల్ తొక్కేది రాకుంటే ఏంటికి తెచ్చుకుంటారు?
బా బా, ఊరికే తొక్కే వస్తుందా లేదని అడిగితేలే అమ్మా. అబ్బా నాయన, అంత సీరియస్గా ఉండవు ఏమోను. ఊన్లే, పండుగారం తిన్నావు కదా, కారం ఎత్తుకుంటుంది.
మామ, సత్య అంగిట్లో ఐస్ క్రీమ్లు ఉన్నాయి మామ.
ఐస్ క్రీమ్లు ఉంటే నేనేం చేయాలా?
కొన్ని తూపా మామ.
పర్వాలేదు పాపము, బాగా కలిసి వచ్చినావమ్మా. అంగడి సత్య అంగిట్లో ఐస్ క్రీమ్లు ఉన్నాయంట. ఉంటాయి. నీకు ఈత వచ్చా?
రాదు.
ఏంటికి రాదు?
ఈత రమ్మంటే వస్తుందా? ఆడన్నా నేర్చుకుంటే వస్తుంది. ఈత రమ్మంటే వస్తుందా? ఆడన్నా నేర్చుకుంటే వస్తుంది.
ఓ అమ్మో. కాదుపా, మొన్న నోట్ బుక్ లో చూస్తే నీ హ్యాండ్ రైటింగ్ రాసినావే, ఇవాళ అన్ని సరిగ్గా రాసింది, అన్ని కుక్కర గీతలు గీసినావేలా?
దానికి నేనేం చేయలే మామ. పంగిడా అట్లా అది ఇచ్చినాడు పెన్ను, దానికి నేనేం చేయలే?
అంటే పెన్నుదే ఫాల్ట్ అంటావా?
అంతే కదా.
కాదపా, నీకు రెండు జడలు ఇష్టమా, ఒక జడ ఇష్టమా?
ఒక జడ ఇష్టం.
ఎందుకు?
రెండు జల్లు పోతా ఉంటే గొడవలు అవుతాయంట కదా మామ. రెండు జల్లు పోతా ఉంటే గొడవలు అవుతాయంట కదా మామ.
నీకు ఆ టీచర్ అంటే ఇష్టము?
ఒకే ఒక్క టీచర్ అంటే ఇష్టం మామ.
ఒకే ఒక టీచరా? ఎందుకు అట్లా?
ఆ టీచర్ హోంవర్క్ ఈదు కాబట్టి మామ.
ఓహో, హోంవర్క్ ఇది కాబట్టి టీచర్ అంటే ఇష్టమా? బాగుందమ్మా నీ కథ. ఎగ్జామ్స్ ఎప్పుడు బా?
వాళ్ళు పెట్టినప్పుడు, వాళ్ళు పెట్టినప్పుడు.
ఎలా మొన్న ఎగ్జామ్ సరిగ్గా రాసిండలేదంట?
పెన్ను సరిగ్గా అంటలేదు మామ, నిన్న, దానికి నేనేం చేస్తూ?
ఈసారన్నా మార్కులు బాగా తెచ్చుకుంటావా?
టీచర్లు ఎత్తే నేనేంటికి తెచ్చుకోను?
మొన్న ఎగ్జామ్ లో మార్కులు చాలా తక్కువ వచ్చినాయంటే ఏం చేస్తాడు చదువుకోకుండా?
ఆగు మామ.
ఏమే?
ఏందని తిట్టాలనుకుంటే ఎగ్జామ్ హాల్లో నా ముందర పడి ఉండే పాపని తిట్టు.
నీ ముందర పడిండే పాప నేనే అడిగి తిట్టల్లా?
దొంగ మొగం, నన్ను తప్పులు రాసింది. దొంగ మొగం, నన్ను తప్పులు రాసింది.
ఆ పాప తప్పులు రాస్తే నీకేంపా?
ఆ పాప పేపర్ చూసే కదా మామ నేను రాసిండేది.
కానీ నీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు?
ప్రస్తుతానికి ఎవరు లేరు మామ.
ప్రస్తుతానికి ఎవరు లేరంటే ఏమన్నట్లు?
ఎగ్జామ్ హాల్లో నా ముందర పడతారు చూడి, వాళ్ళందరూ నా బెస్ట్ ఫ్రెండ్సే.
ముందులే చూసి కాపీ కొట్టేకి, అంతేగాని మనం సొంతంగా చదువుకునేది ఏంది లేదు కదా. బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలా. ఏంది పని నువ్వు మాట్లాడేది?
నేను బాగా చదువుకుంటా మామ, నీకు తెలుసా? మా టీచర్లు అందరూ బాగా చదువు చెప్తారు, నేను బాగా నేర్చుకుంటా.
మరి ఇంతసేపు చెప్పిండేది?
జోక్ మామ, జస్ట్ comedy.
టీచర్లు బాగా చెప్తారా చదువు?
మా టీచర్లు బాగా చెప్తారు, మా టీచర్లకు మేము గౌరవం ఇస్తాము.
ఓహో, ఇంతసేపు మాట్లాడినంత కామెడీనా? ఎట్టోలే, బాగా చదువుకో అమ్మయ్యా. ఆ? నేను నిజంగానేమో అని చదువు రాదేమో సరిగ్గా అయ్యింది ఇట్లా మాట్లాడుతుంది ఈ పాప అనుకుంటే. బాగా చదువుకో. కా జను, నీ కళ్ళు తల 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 మెరుస్తాడు, ఏం వాడతావు?
ఐస్ క్రీమ్ మామా.
ఐస్ క్రీమా? కాప తినేది ఎవరైనా కళ్ళకు పట్టించుకుంటారా? ఏం తిక్కగినా నీకే?
అయ్యో తినేది కాదప్పా స్వామి, కండ్లకు వాడే క్రీమ్ అది. అయ్యో తినేది కాదప్పా స్వామి, కండ్లకు వాడే క్రీమ్ అది.
ఓహో, కళ్ళ క్రీమ్, ఐస్ క్రీమ్ అంటే అట్లా కళ్ళదా? నేను ఏందో అనుకుంటే కదపా.
ఎట్లా జైల్లో ఏమో, ఊరికే పెరిగినా ఇంతెత్తు.
నీకు గేమ్స్ వచ్చా?
రావు మామా.
ఎందుకు రావు?
అవి పిలిస్తే రాలే మామా. అవి పిలిస్తే రాలే మామా.
అవి పిలిస్తే రావు, ఆడితే వస్తాయి.
నిన్న అన్న రాలేదే మామా.
ఏమన్నావు?
డాన్స్ అన్న.
డాన్స్ బాగా ఆడతావా నువ్వు?
ఆ బ్రహ్మాండంగా ఆడతా. నువ్వు యా పాట ఇచ్చినా బ్రహ్మాండంగా ఎత్తా.
అంటే యా పాట ఇచ్చినా?
యా పాట ఇచ్చినా.
ఇప్పుడు పాట ప్లే చేస్తాను, వేస్తావా డాన్స్?
ఇప్పుడు ఎట్లా చేస్తా మామా?
ఏమి?
నిద్రపోవాల కదా.
నిద్రపోవాలా? నిద్రకి డాన్స్ కి ఏం సంబంధం పా?
నిద్రపోతేనే కదా డాన్స్ చేసినట్లు కలవరింపులు వచ్చేది. నిద్రపోతేనే కదా డాన్స్ చేసినట్లు కలవరింపులు వచ్చేది.
అంటే నువ్వు డాన్స్ బాగా చేస్తానంటే కలవరింపులోనా? మా అమ్మ మా తల్లే. కాదు జను, ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కదా, మామిడికాయలు అంటే ఇష్టమా నీకు?
ఓ.
మామిడికాయ తింటే ఏమైతుంది?
అయిపోతుంది, అయిపోతుంది.
మామిడికాయ తింటే అయిపోతుంది, అందరికీ తెలుసు. ఏం జరుగుతుంది, ఏమొస్తుంది అని?
టెంకొస్తుంది, ఇత్తనం వస్తుంది.
దేవుడా.
గుళ్ళో ఉంటాడు పో మామ.
ఇప్పుడు ఒకటి అడుగుతాను, దానికన్నా కరెక్ట్ సమాధానం చెప్పు. బాదం పప్పు, జీడిపప్పులు ఉంటాయి కదా, అవి తింటే ఏమొస్తుంది?
డబ్బాలు ఖాళీ అవుతాయి మామ.
ఫస్ట్ నేను ఈ నుంచి ఖాళీ అయ్యేది మేలు.
అదే కదా మామ నేను కానీ కోరుకుంటా ఉండేది.
నీకు మాంసాహారం ఇష్టమా, శాకాహారం ఇష్టమా?
రవ్వల హారం అంటే ఇష్టం మామ. రవ్వల హారం అంటే ఇష్టం మామ.
తప్పు లేదులేమ్మా.
అవన్నీ ఉన్ని గాని ఈరోజు ఆదివారం గుర్తుందా మామ?
గుర్తుంది, ఏంటి గుర్తులేదు ఏమే?
ఎగ్జిబిషన్ పిలిచబోతానన్నావు మామ.
అవు కదా, కరెక్ట్ కరెక్ట్, మర్చిపోయినానమ్మా. పదాంలే సాయంత్రము.
దాంట్లో ఆడేటివి తినేటివి అవన్నీ కావాలి మామ నాకు.
అవునా, సర్లే అమ్మా, అయ్యా దానికేముందిలే.
మామ మంచోడు.
Very good very good.
Budget ఎంత అనుకున్నావు మామ?
బడ్జెటా? నువ్వు మీ నాయనతో ఎంత డబ్బులు ఇప్పించుకొస్తే అంత. నువ్వు మీ నాయనతో ఎంత డబ్బులు ఇప్పించుకొస్తే అంత.
మా నాయనతో డబ్బులు ఏంటికి మామ ఇప్పించుకొచ్చేది?
నువ్వే కదమ్మా అన్ని బాగా తింటాను, ఎగ్జిబిషన్లో అన్ని ఆడతాను, పైకి ఎక్కుతాను, రంగుల రాట్నం ఎక్కుతాను, అవన్నీ చెప్తీవి కదా, దానిలన్నిటికీ లెక్క.
అంటే డబ్బులు నీది కాదా?
మాయమ్మ మా తల్లి, నువ్వేమన్నా ఎగ్జిబిషన్కి వెళ్తావో అన్నావు, వెళ్తావో మీ నాయనతో లెక్క ఇప్పించుకొస్తే. అబ్బా నా లెక్క ఎంత బాగున్నావమ్మా. ఆహాహా.
మా నాయనతో డబ్బులు ఇప్పించుకొచ్చే బదులు మా నాయనతోనే పోలేనా ఎగ్జిబిషన్ కి?
పోల్సింటివి, నేనేమన్నా వద్దంటున్నా? అబ్బా ఏం ప్లాన్ చేసినావమ్మా నాతో ఖర్చు పెట్టించాకి. పర్వాలేదే అబ్బా మాయమ్మ మా తల్లి.
లెక్క నీదే, నువ్వు పిలిచబోతావేమో అనుకోంటి మామ.
అనుకుంటావు, నీ సొమ్ము ఏం పోతుంది, ఏందైనా అనుకుంటావు. అబ్బా పర్వాలేదే పాపము.
హే, నీ అట్లా వాడిని నమ్ముకుంటే అంతే.
పర్వాలేదమ్మా పాపము. నువ్వు పో పో, ఇంటికి పోయి జ్యూస్ తాగి ఏదన్నా కాఫీనో ఏందన్నా పో, మీ నాయన పిలుచుకొని ఎగ్జిబిషన్కి.
పోతారులే, నీ అట్లా వాడిని నమ్ముకుంటారా?
పర్వాలే పాపం.